ఆ రోజు బాలగంగాధర్ తిలక్ పద్దెనిమిది వందల తొంభై మూడులో ఏదైతే చైతన్యము సంఘటితం కోసం ప్రారంభమించిండో ఆ సంఘటిత నిదర్శనమే ఇప్పుడు ఈ ఎల్లమ్మగుట్ట భవానీ యూత్ ద్వారా మనకు కనబడుతుంది. ఆ రోజు సంఘటన మే శక్తి హై, ఎక్కడైతే సంఘటితం ఉంటామో అక్కడ శక్తి ఉంటది. ఆ శక్తినే హిందుత్వానికి నిదర్శనమని ఆ రోజు బాలగంగాధర్ గారు తెలియజేసిరు. ఈ గణేష్ మండలి కూడా బాలగంగాధర్ తిలక్ ఫోటో పెట్టడం ఒకటి. రెండోది, ఏదైతే గతంలో సర్వజనిక్ గణేష్ మండలి ఆ దుబ్బ ప్రాంతంలో రథంతో ఎడ్ల బండ్లతో ర్యాలీ ప్రారంభమవుతుందో ఈ ప్రాంతంలోనే అది చాలా పెద్దది, వంద ఎడ్లతోటి ప్రారంభమవుతుంది. కానీ అప్పట్లో ప్రతిదీ కూడా ఆ రథం వెనుకనే ప్రతి గణేష్ మండలి కూడా బయలుదేరేది. కానీ కాలక్రమేణా ఎక్కడి ఎక్కడ విడిపోయి బయలుదేరడం జరుగుతుంది. రాబోయే కాలంలో దృష్టిలో పెట్టుకొని ఎంతైతే తొందరగా వీలైతే ఆ గణేష్ రథాల వెనుక ఇంకా పెట్టుకొని వెళ్తే బాగుంటదని చెప్పేసి మొన్న సర్వజని గణేష్ మండలి వాళ్ళు కూడా ఈ చర్చ చేయడం జరిగింది. నిజామాబాద్ ఏదైతే పేరుందో ఇందూర్, నిజామాబాద్ ని ఇందూరుగా పేర్చి పేరు మార్చడమే మన ముందున్న లక్ష్యం. అందరం కూడా ఇందూరు నిజామాబాద్ ని ఇందూరుగా మార్చడమే మన ప్రథమ కర్తవ్యం పెట్టుకొని హిందువుల విషయంలో, లవ్ జిహాద్ విషయంలో కావచ్చు, హిందూ సంఘటితం విషయంలో శక్తి ప్రదర్శన చేసి మనం ప్రతి అంశంలో కూడా చైతన్యంగా ఉండి ముందుకు కదులుదామని చెప్పేసి ఈ భవానీ యూత్ కు పేరు పేరున ధన్యవాదాలు, స్వాగతం తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చిన భవానీ యూత్ కు మరొక్కసారి ధన్యవాదాలు చెప్తూ జై బోలో గజానన్ మహారాజ్ కి జై శ్రీరామ్.